దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందరూ బాగున్నారా? ఉదయకాలం లేచి ప్రార్థించి పరిశుద్ధ గ్రంథాన్ని చదివారా? దేవుని వాక్యాన్ని చదివి మీరు ప్రతిరోజు పలకండి. ఆ వాక్యం మీ జీవితంలో నెరవేరాలని, దేవుడు సఫలపరచాలని ప్రతిరోజు మీరు ఉచ్చరించండి. ఆ ప్రకారం మీరు చేస్తూ చేస్తూ ఉండగా దేవుడు తప్పకుండా అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది: నీతిమంతుని నోరు జీవపు ఊట. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 20వ వచనం అంటుంది, నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 32వ వచనం అంటుంది, నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకును. అవునండి, ప్రతిరోజు మీ ఇంటిలో మీరు మంచి మాటలు పలకండి. మీ పిల్లల జీవితాల్లో మంచి జరగాలని పలకండి. మీరు మూర్ఖపు మాటలు మాట్లాడవద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునండి, మంచి మాటలు పలికిన ప్రతిసారి మీ జీవితంలో, మీ పిల్లల జీవితాల్లో, మీరు చేసే ప్రతి పనిలో, అది వ్యాపారమైనా ఉద్యోగమైనా, దేవుడు తప్పక జోక్యం కలగజేసుకొని మీకు వెలుగును ప్రకాశింపజేస్తాడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆ విధంగా ప్రతిరోజు మీరు పలకండి, దేవుణ్ణి స్తుతించండి. మీ ఆశ భంగం కానేరదని ఎరిగి విశ్వాసంతో ప్రార్థించి దేవుణ్ణి ఘనపరచండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.